అవును. హ్మ్.
ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏమవుతున్నదంటే మ్యాజిస్ట్రేట్ అనేటటువంటి వాళ్ళు మన ప్రాంత న్యాయమూర్తి, వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనివ్వట్లేదు.
ఓకే. హ్మ్. అవును.
ఇక్కడ దబాయించేస్తున్నారు వీళ్ళు.
హుహు. హ్మ్.
అంటే ప్రో మనకి జ్యుడిషియరీలో ఉండే ఒక ఫార్ములా, అంటే నేను లా చదువుతున్నప్పుడు నేర్చుకున్నది కానీ, లేదా ఫీల్డ్లో నేను గమనించింది కానీ, న్యాయమూర్తులతో వాళ్ళతో కూర్చున్నప్పుడు, అంటే మనం మీటింగుల సందర్భంగా ఇప్పుడు దాని పేరేమంటారు, లోక్ అదాలత్ లాంటప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడుతుంటారు, అప్పుడు వాళ్ళతో కలిసినప్పుడు వాళ్ళతో మాట్లాడినటువంటి కానీ, కొంతమంది న్యాయమూర్తులతో నేను మాట్లాడినప్పుడు కానీ, వీళ్ళ వ్యవహార శైలి ఎప్పుడూ కూడా న్యాయమూర్తులు అన్యాయం జరగాలి అని కోరుకోరు, అన్యాయానికి తము కారణం కావాలని కోరుకోరు,
న్యాయవాదులా? హ్మ్. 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 హ్మ్.
సిస్టంలో జరగాలని కోరుకుంటారు. ఈ కోరుకునేటటువంటి వాళ్ళకి ఈ మ్యాజిస్ట్రేట్ల దగ్గర నుంచి పై స్థాయి దాకా కూడా వాళ్ళ మీద ఒత్తిడి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రాసిక్యూషన్ నుంచి వస్తుంది. కానీ వాళ్ళకున్న ఫార్ములా ఏంటంటే, అంటే జ్యుడిషియరీలో సూత్రం ఏంటంటే, నువ్వు అవతలున్నటువంటి కక్షిదారు కోణంలో నుంచి కాకుండా ఎవరైతే నిందితుడు ఉంటాడో అతని కోణంలో నుంచి చూడమంటారు. అంటే దీన్ని ఏమంటామంటే, రాజ్యం ఎప్పుడూ కూడా వ్యక్తిని బలిపశువుని చేయడానికి చూస్తుంటుంది. ఒక దాన్ని ఏమంటారు, వామపక్ష పరిభాషలో చూస్తే రాజ్యం.
హ్మ్.